సంగారెడ్డి పట్టణంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి Telangana industrial infrastructure corporation chairman Nirmala Jaggareddy, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు, ప్రజలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ పోరాట చరిత్రలో చాకలి ఐలమ్మ ఒక మహోన్నతమైన స్థానాన్ని సంపాదించారు. ఆమె పోరాట స్ఫూర్తి, ధైర్యం ఈ తరానికి ఆదర్శం. తెలంగాణ ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతి, వర్ధంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం అధికారికంగా నిర్వహించాలనే నిర్ణయం తీసుకోవడం ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి జగదీష్, జిల్లా టీజీఓ అధ్యక్షుడు డాక్టర్ వైద్యనాథ్, సంగారెడ్డి తహసీల్దార్ జయరాం, రజక సంఘం జిల్లా అధ్యక్షుడు నాగేష్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్, జిల్లా యువజన సంఘాల అధ్యక్షుడు కూనా వేణు, కాంగ్రెస్ నాయకులు కూనా సంతోష్, జార్జ్, రజక సంఘ సభ్యులు, వివిధ కుల సంఘాల నాయకులు, సిబ్బంది.
ఈరోజు నలభై వర్ధంతి చాకలి ఐలమ్మ గారి జరుపుకోవడం జరుగుతుంది. కలెక్టర్ ఆఫీస్ పక్కనే విగ్రహానికి పూలమాల వేసి మరి నలభై సంవత్సరాలు అయినా మనం చేస్తున్నామంటే ఆమె చేసిన సేవలు చిరస్థాయిగా ఉండే విధంగా ఒక మహిళగా తెలంగాణ రాష్ట్రం ఒక మహిళ, అట్లాంటి మహిళ పుట్టి ఒక ఉగ్గు ఉక్కు మహిళలాగా పేరు పెంచిన చాకలి ఐలమ్మ గారికి హర్షిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పేరు అనేది ఊరికే రాదు. రాత్రి పగళ్ళు ప్రాణాన్ని అడ్డు పెట్టుకొని ప్రాణం కూడా తీస్తారని చెప్పినా కానీ సమాజం కోసం పాటుపడిన మహిళ మన చాకలి ఐలమ్మ. మరి ఆమె చరిత్ర మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో భూస్వాములంతా భూమిని లాక్కొని మరి పంట పండించిన భూమిని కూడా తీసుకునే అది అక్కడ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. వాళ్ళని ఎదిరించి సామాన్య ప్రజలకు, బతకనివ్వని ప్రజలకు, బతకనివ్వని వాళ్ళకి నేను ఉంటాను, ధైర్యం ఇస్తాను, అందరినీ కూడా మరి సమానంగా చూడాలి సమాజంలో అని చెప్పి ఆమె ముందుకు వచ్చి మరి ఆ రోజు భూ భూమిని తీసుకొని పంట ఎవరైతే పండిస్తారో వాళ్ళకి హక్కు ఉంటుందని కొట్లాడిన నాయకురాలు మన చాకలి ఐలమ్మ. మరి త్యాగమూర్తులను మనం గుర్తించుకుంటూ ఇంకా మనం కూడా మన కర్తవ్యం సమాజంలో ఏముందని తెలుసుకొని మన వంతు కృషి చేయాలి. మనలాగే ఆమె పుట్టి మన తెలంగాణ ప్రాంతంలో పుట్టి అంత సేవ చేసి అంత పేరు తెచ్చుకుందంటే మనం కూడా అలాంటి దానికి పాటుపడి తోడ్పాటుగా ఉంటూ సమాజం కోసము మనమందరం కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు.
ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారు యొక్క వర్ధంతి నలభైవ వర్ధంతిని ఘనంగా ఈరోజు అన్ని సంఘాలతోని, ప్రజా సంఘాలతోని, వివిధ మహిళా సంఘాలతో ఈరోజు ఘనంగా ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది. దీనికి మన అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ చాకలి ఐలమ్మ గారికి పూలదండలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఆమె ఆ రోజే మళ్ళా స్వతంత్రాక పూర్వమే మరి ఈ దేశం ఉన్నటువంటి అసమానతల మీద, ఏదైతే భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం అని చెప్పేసి ఆ రోజు అసమానతల మీద ఆమె ఒక మామూలు కుటుంబంలో పుట్టి, సామాన్య కుటుంబంలో పుట్టి ఇట్లా అక్కడ ఉన్నటువంటి వివక్షను ఎదుర్కొని ఈరోజు మనందరికీ కూడా విముక్తి కలిసినటువంటి చాకలి ఐలమ్మ గారిని మనం అందరం కూడా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా స్ఫూర్తి తీసుకొని ఆమె యొక్క ఆశయ సాధన కోసం మనం అందరము మున్ముందు ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఐలమ్మ నలభైవ వర్ధంతి కార్యక్రమానికి వివిధ సంఘాల ముఖ్య అతిథులు అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషకరం. అయితే నాటి ప్రభుత్వం, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాకలి ఐలమ్మ వర్ధంతి జయంతి అధికారికంగా చేయాలని నాటి ప్రభుత్వం అప్పుడు నిర్ణయం తీసుకున్నది హర్షించదగ్గ విషయమే. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మరి వీరనారి ఐలమ్మ పేరును మన మహిళా యూనివర్సిటీకి పెట్టడం కూడా హర్షించదగ్గదే. అయినప్పటికీ ట్యాంక్ బండ్ పైన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆమెకు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టయితే నిజంగా ఆ నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి మా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి మరి మహనీయుల విగ్రహాలు చాకలి ఐలమ్మ అయితే ఒక్కతే కాకుండా దొడ్డి కొమరయ్య కానీ, మరి పాపన్న గౌడ్ కానీ, ఇటువంటి మహనీయుల విగ్రహాలను అందరినీ కూడా ట్యాంక్ బండ్ పైన పెట్టి అందరినీ కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.